రామచంద్రపురం నియోజకవర్గంలో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో కులం, మతం భేదం లేకుండా భారతమాత బిడ్డలుగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ముందుగా రామచంద్రపురం మెయిన్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నుండి రాజగోపాల్ సెంటర్ వరకు క్యాండిల్ ర్యాలీ చేశారు. ముఖ్యంగా రామచంద్రపురం అంగన్వాడీ కార్యకర్తలు మానవహారంగా ఏర్పడి ఉగ్రదాడిని ఖండిస్తూ నిరసనలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం. ఖండించండి జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని, ఖండించండి ఉగ్రదాడిని. వర్ధిల్లాలి మత సామరస్యం. మతంలో అయినా సరే ఉగ్రవాదులు ఉన్నారు. ఆ ఉగ్రవాదాన్ని మనం ఖండించాలి. అనేక రకాలైన అమాయకుల ప్రాణాలు పోయినాయి. వాళ్ళ యొక్క దీనికి మనం ఒక్క నిమిషం పాటు మౌనం వహించవలసిందిగా కోరుచున్నాను. వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్ర దాడిని ఖండించండి. జమ్మూ కాశ్మీర్లో.
పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏప్రిల్ 22వ తేదీన కాశ్మీర్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు స్వదేశీ విదేశీ టూరిస్టుల మీద అతి కిరాతకంగా దాడి చేసి 28 మంది టూరిస్టులు చనిపోయారు. ఈ దాడిని ప్రజా సంఘాలుగా మేము ఖండిస్తున్నాము. ఆ రోజు భారతదేశంలో ఒక చీకటి రోజు. అదే కాకుండా ఈ దాడి ఏదైతే ఉందో భారతదేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి, అదేవిధంగా అదే రోజు భారతదేశంలో అమెరికా మరి ఉపాధ్యక్షుడు వ్యాన్ కానీ, అదేవిధంగా కువైట్లో మరి గల్ఫ్లో భారత ప్రధానమంత్రి మోడీ పర్యటిస్తున్నారు. ఆ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కాశ్మీర్ సమస్య ఇంకా పరిష్కారం కాలేదనే ఉద్దేశంతో తీవ్రవాదులు అమాయకుల మీద దాడి చేశారు. యావత్తు భారతదేశంలో ప్రజలు ఖండించాలా. అదేవిధంగా ఈ దాడి ఏదో ముస్లింలు హిందూ మీద చేసిన దాడి కాదు, అదేవిధంగా హిందువులు ముస్లిం మీద చేసిన దాడి కాదు, క్రిస్టియన్లు ముస్లిం మీద చేసిన దాడి కాదు. మనం ఎలా ఆలోచించాలంటే ఈ రోజున ఏదైనా దాడి జరిగితే అది ముస్లింలు దాడి చేస్తున్నారు, క్రిస్టియన్ దాడి చేస్తున్నారు, హిందువులు దాడి చేస్తున్నారు అనే ఒక తప్పుడు ప్రచారం ఫేస్బుక్లో వెళ్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భారతదేశంలో ప్రజలందరూ కూడా పరమత సహనంతో కలిగి ఉండాలా. భారత రాజ్యాంగం లౌకికవాదంగా ఈ దేశాన్ని అన్ని మతాలు సమానంగా చూసింది. ఎవరు మత విశ్వాసాల వాళ్ళని. కానీ చాలా దుర్మార్గంగా ఈరోజు ఒక మైనార్టీ మతాన్ని అంటే ఏదో ముస్లింలే ఈ దాడికి కారణమని యావత్తు భారతదేశంలో ముస్లింలందరూ కూడా తీవ్రవాదులనే పేరుతో మరి ఫేస్బుక్లు వాట్సాప్లో జరుగుతుంది. ఏదైతే ఇటువంటి ప్రచారాన్ని కేంద్ర ప్రభుత్వం మోడీ వ్యతిరేకించాలా. ఎందువల్లంటే దేశంలో మత హింస జరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే మొన్నే ఒక చావాసిని వచ్చింది, అదే వక్ఫ్ బోర్డు చట్టం వచ్చింది. జూనాగఢ్లో కానీ పశ్చిమ బెంగాల్లో కానీ ఘర్షణలు జరిగే ఆ ఘర్షణలో కూడా మరి.
మిత్రులారా, కాశ్మీర్లో జరిగిన పుల్వామాలో జరిగినటువంటి దాడిని ఈవేళ హిందూ ముస్లిం యొక్క ఒక వివాదంగా, ఒక ఉగ్రవాదమైనటువంటి చర్యగా ఈవేళ సామాజిక మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. నిజానికి ఈ వార్తలన్నీ కూడా హిందువుల మధ్య, ముస్లింల మధ్య, లేదా ముస్లింలు హిందువుల మీద చేసినటువంటి దాడిగానో మనం చిత్రించడానికి వీల్లేదు. నిజాన్ని, వాస్తవాల్ని ప్రజల ముందుకి, సమాజానికి ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత ఈ ప్రజా సంఘాల మీద ఉందని కోరుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 370 ఆర్టికల్ని ఏదైతే ఇచ్చారో ఆనాడే ఈ 370 ఆర్టికల్ని సరిగ్గా అమలు చేయక ఈ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా 370 ఆర్టికల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని తీసుకురాకపోవడం వల్ల నేటికి కూడా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ హిందూ ముస్లింలు అనేటువంటి ఈ దాడుల మీద ఒక రకమైన కుట్ర జరుగుతూ ఉంది. అయితే చాలా వరకు దీన్ని ఎలా ప్రచారం చేస్తున్నారంటే ముస్లింలు హిందువుల మీద దాడి చేశారనేటువంటి ఒక వివాదం ఈ దేశంలో వస్తూ ఉన్నది. ఇది 100కి 100% తప్పిది. ఇక్కడ మణిపూర్లో జరిగినటువంటి గొడవలు కానీ, లేదా ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి గొడవలు కానీ, లేదంటే భారతదేశంలో అనేక చోట్ల జరుగుతున్నటువంటి దాడులు వెనుక ఏదో ఒక శక్తి ఉంది. కేవలం రాజకీయపరమైనటువంటి ఈ శక్తులన్నింటినీ ఎదుర్కోవాలి అంటే, ప్రజల యొక్క సంక్షేమాన్ని, వారి యొక్క మాన ప్రాణాలని రక్షించాలి అంటే ప్రజా సంఘాలన్నీ కూడా మనం ఈవేళ ముందుకు సాగవలసినటువంటి అవసరం ఉంది. అంతేగాని ఇది ముస్లింల యొక్క దాడి కాదని ఈ ప్రజా సంఘాల తరఫున డాక్టర్ అంబేద్కర్ రాసినటువంటి 370 ఆర్టికల్ని అమలు చేసినట్లయితే ఈ దాడులు ఆగుతాయని ఆ దిశగా ప్రభుత్వాలు.